హాయ్ అండి, welcome back to my channel Manisha's vlogs అండి. ఈరోజు అయితే మేము టెంపుల్కి వెళ్ళాం, జూబ్లీ హిల్స్ వెళ్ళామండి. చాలా మంత్స్ తర్వాత అసలు టెంపుల్కి వెళ్ళాను. అసలు టెంపుల్కి వెళ్ళడమే వీలవ్వడం లేదు నాకు. సో వెళ్ళగానే ఎంట్రన్స్లో గోశాల అండి. ఈ టెంపుల్ వచ్చేసి లక్ష్మీ నరసింహస్వామి అండి, స్వయంభు వెలిచారన్నమాట. సో గుట్టకే. సో ఏం చేశారంటే పైనుండి గుట్ట లెక్క మన తిరుపతి గుట్ట ఎట్లా ఉంటుంది, సో అట్లా, కానీ మెట్లు మాత్రం కిందికి, దేవుడు మాత్రం కింద ఉంటాడు. సో పైనుండి మనం కిందికి దిగి రావాలన్నమాట. ఇది వచ్చేసి ఎంట్రన్స్, చాలా బాగుంది. అంటే నార్మల్గా గుడి బాగుందని చెప్పక్కర్లేదు, దేవస్థానం కాబట్టి ఎలా ఉన్నా దేవుడు దేవుడే, అంతేనండి.
ఎక్కు స్టెప్స్ ఎక్కు, స్టెప్స్ ఎక్కు రండి.
మా పాప అయితే ముద్దు ముద్దుగా జేజా జేజా నానా అంటూ నడుస్తుందన్నమాట. ఇది లోపట గజస్తంభం చూసారా. ఇది యాక్చువల్గా మేము వచ్చేసి ఒక రౌండ్ వేద్దామని అనుకున్నామండి, అంటే గుడి చుట్టూ ఒక తిరుగుదాం అనుకున్నాను, బట్ తిరిగే ఛాన్స్ లేదండి అక్కడ. సో గుడి టోటల్గా అంటే లో మొత్తం తిరగడానికి లేదండి. ఇది వచ్చేసి గోపురం చూసారా, మొత్తం గోల్డెన్తో కట్టారు. మీకు ఆ బండకే దేవుడు వెలిసి ఉన్నారు, సో అది అట్లనే పెట్టారు. పైన లక్ష్మీ నరసింహస్వామి గోల్డ్ పాలిష్తో చేసి పెట్టారన్నమాట. నార్మల్గా చాలామంది వెళ్ళుంటారు ఈ టెంపుల్కి, జూబ్లీహిల్స్లో ఉంటుంది లక్ష్మీ నరసింహస్వామి. చూడండి ఎంత బాగా అనిపిస్తున్నాడో. ఇది వచ్చేసి ఎంట్రన్స్లో గరుడ దేవుడు నార్మల్గా ఉండాల్సింది. ఇది వచ్చేసి టెంపుల్. సో హరే రామ హరే కృష్ణ వాళ్ళది టెంపుల్, సో వాళ్ళే నిర్మించారు. సో వా ఫస్ట్ హరే రామ హరే కృష్ణ కాబట్టి రాధాకృష్ణ అండి. సో మేము అర్చన కూడా చేయించుకున్నాము అక్కడ. ఆ అర్చన చేయించుకున్నా కూడా చూసానండి, చాలా కళ్ళు అయితే ఇలా అయిపోయాయి, అంత బాగా అనిపిస్తున్నాడు దేవుడు. తర్వాత వచ్చేసి దేవుడిని చూపించాను, అంతకంటే ఎక్కువ వీడియో తీయలేకపోయినాను దేవుడు కాబట్టి.
చిన్న మేము రావట్లే, నువ్వే వెళ్తున్నావు, మేము రావట్లే, బాయ్.
ఇక మళ్ళీ రిటర్న్ అయిపోతున్నాం. కొంచెం కూర్చొని మా పాప అల్లరితో దేవుడిని మొక్కేసింది. ఇక వెళ్దాం వెళ్దామని మా పాప ఎక్కుతుంది చూడండి ఎంత బాగా ఎక్కుతుందో అసలు. అంటే వాళ్ళు మేము అర్చన చేయించుకుంటే వాళ్ళు చిక్కీ ఇచ్చారండి. సో దాన్ని ఓపెన్ చేసి దాన్ని తినుకుంటూ వచ్చేస్తుంది మా పాప. మిడిల్లో వాళ్ళ డాడీ చెప్తుంది నాన్న ఓపెన్ చేయని. తర్వాత వచ్చేసి గోశాల మళ్ళీ ఎంట్రన్స్, అదే ఎలా అయితే స్టార్ట్ అయ్యామో అలానే ఎండ్ అయిపోతున్నాం. సో గో గోదాదేవి, సో నార్మల్గా గోశ గోశాలలో ఫీడ్ చేయించాము మేము. ఫీడింగ్ అయితే ఇచ్చేసాము మేము అక్కడ. క్యారెట్ అండ్ అది ప్రొవైడ్ చేస్తున్నారు వాళ్ళు, అదైతే మేము ఇచ్చేసాము. తర్వాత వచ్చేసి ఒక అంటే ఇంకో వీడియో తీసుకుందాం శారీస్లో అని ఒక వీడియో తీసేసుకున్నాను అనమాట. అమ్మాయిలు ఉంటారే అసలు, ఆడవాళ్ళు ఉంటారు, ఏది వదిలేయరని ఇప్పుడు అర్థమైంది నాకు కూడా అప్పుడు. సో తర్వాత వచ్చేసి స్పెషల్ ప్రసాదం అండి, అది కూడా పప్పు అండి. అసలు పప్పు అన్నం, టమాటా పప్పు అన్నం ఎంత బాగుందో ప్రసాదం, ఎక్కడ ఆ నెయ్యి వేసి వండుతారు ఎంత బాగుంటుందో. ఇదండి నా టెంపుల్ విశేషాలు. Thank you for watching, bye.